మన ప్రస్తుత ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ పదవీ కాలం రేపటితో అంటే టెన్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్తో ఎండ్ అవుతుంది. సో ఈయన ప్లేస్లో నైన్టీన్ నైంటీ బ్యాచ్ రాజస్థాన్ క్యాడర్కి చెందిన ఐఏఎస్ అధికారి సంజయ్ మల్హోత్రాని నూతన ఆర్బీఐ గవర్నర్గా మన భారత ప్రభుత్వం నియమించడం జరిగింది. సో కొత్త ఆర్బీఐ గవర్నర్గా ఈ సంజయ్ మల్హోత్రా ఎప్పుడు ఛార్జ్ తీసుకుంటారంటే లెవెన్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ని తీసుకుంటారు. ప్రస్తుతం ఈయన ఏం చేస్తున్నారంటే రెవెన్యూ సెక్రటరీగా వర్క్ చేస్తున్నారు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది ఫైనాన్స్ మినిస్టర్ అండర్లో ఉంటుంది. సో తెలుగులో చెప్పాలంటే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖలో రెవెన్యూ విభాగం యొక్క కార్యదర్శిగా ఈ సంజయ్ మల్హోత్రా ప్రజెంట్ వర్క్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఈయనకి టాక్సేషన్కి సంబంధించి అపారమైన అనుభవం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా రెవెన్యూ సెక్రటరీగా ప్రత్యక్ష పరోక్ష పన్నులకు సంబంధించిన విధానాల రూపకల్పనలో కూడా ఈయన కీలక పాత్ర పోషించారని రెవెన్యూ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో మెన్షన్ చేయడం జరిగింది. Next nineteen ninety batch Rajasthan క్యాడర్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్ అని ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. ఈయన ఆర్బీఐకి ఎన్నో గవర్నర్గా అపాయింట్ అవబోతున్నారంటే ట్వంటీ సిక్స్త్ గవర్నర్, ఇరవై ఆరవ గవర్నర్గా అపాయింట్ కాబోతున్నారు. నెక్స్ట్ ఆర్బీఐ గవర్నర్ యొక్క పదవీ కాలం ఎంత అని అడగొచ్చు. ఎంత అంటే పదవీ కాలం మూడు సంవత్సరాలు. కాకపోతే ఇది ఎక్స్టెండబుల్, అంటే పొడిగించుకునే అధికారం మన గవర్నమెంట్కి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రస్తుత ఆర్బీఐ గవర్నర్ అయిన శక్తికాంత్ దాస్ రెండు వేల పద్దెనిమిదిలో ఆర్బీఐ గవర్నర్గా అపాయింట్ అయ్యారు. సో టెక్నికలీ ఈయన పదవీ కాలం ఎప్పటితో కంప్లీట్ అవుతుందంటే రెండు వేల ఇరవై ఒకటితో కంప్లీట్ అవుతుంది, త్రీ ఇయర్స్. కాకపోతే రెండు వేల ఇరవై ఒకటిలో మన గవర్నమెంట్ ఇంకొక మూడు సంవత్సరాలు ఈయన పదవీ కాలాన్ని పొడిగించడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఓకే, సో ఎక్స్టెండెడ్ పదవీ కాలం కూడా ఈ డిసెంబర్ టెన్త్తో కంప్లీట్ అవుతుంది కాబట్టి ఈయన ప్లేస్లో ఈ సంజయ్ మల్హోత్రాని నియమించడం జరిగింది. నెక్స్ట్ స్టెప్ మనకి ఎగ్జామ్లో ఈ సంజయ్ మల్హోత్రాకు సంబంధించి పర్సనల్ డీటెయిల్స్ మీద క్వశ్చన్స్ పెద్ద రాకపోవచ్చు. జస్ట్ రెవెన్యూ సెక్రటరీ అని వర్డ్ గుర్తుపెట్టుకోండి, ఇరవై ఆరు ఆర్బీఐ గవర్నర్ అని వర్డ్ గుర్తుపెట్టుకోండి, పదవీ కాలం మూడు సంవత్సరాలను గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్బీఐ గవర్నర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూస్తే బెటర్. ఓకే, సో ఆర్బీఐకి మొట్టమొదటి గవర్నర్ పేరు ఏంటంటే ఓస్బోర్న్ స్మిత్. సో పేరుని బట్టి చెప్పేయచ్చు, ఈయన ఒక బ్రిటిష్ అధికారి. మరి తొలి భారతీయ గవర్నర్ ఎవరైనా అడగవచ్చు, దానికి ఆన్సర్ ఏంటంటే C D Deshmukh, Chintaman Dwarakanath Deshmukh. Okay, so first governor ఏమో ఓస్బోర్న్ స్మిత్, తొలి భారతీయ గవర్నర్ ఏమో సిడి దేశ్ముఖ్. నెక్స్ట్ అత్యధిక కాలం బా ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన వ్యక్తి ఎవరైనా అడగవచ్చు, దానికి ఆన్సర్ ఏంటంటే బెనగల్ రామారావు. ఈయన నైన్టీన్ ఫార్టీ నైన్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ దాకా ఏడు సంవత్సరాల నూట తొంభై ఏడు రోజులు ఆర్బీఐ గవర్నర్గా పనిచేయడం జరిగింది. జస్ట్ సెవెన్ ఇయర్స్ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అత్యధిక కాలం అంటే సెవెన్ ఇయర్స్ పనిచేసిన ఆర్బీఐ గవర్నర్ పేరేంటి? బెనగల్ రామారావు. సో అత్యధిక కాలం నేర్చుకున్నాం కాబట్టి అత్యల్ప కాలం పనిచేసిన గవర్నర్ పేరేంటి అని కూడా అడిగే అవకాశం ఉంది. అత్యధిక సారీ అత్యల్ప కాలం అంటే twenty days. So twenty days R B I గవర్నర్గా పనిచేసిన వ్యక్తి ఎవరంటే అమితావ్ ఘోష్. ఏ ఇయర్లో అంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో.
ఫిఫ్టీన్త్ జనవరి నుంచి ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఈయన ట్వంటీ డేస్ ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు అమితావ్ ఘోష్. నెక్స్ట్ ప్రధానిగా మారిన ఆర్బీఐ గవర్నర్ డాక్టర్ మన్మోహన్ సింగ్, ఇది మనకు తెలిసిందే. సో ఈయన ఎన్నవ ప్రధానిగా పనిచేశారంటే పదమూడవ ప్రధానిగా పనిచేశారు. ఆర్బీఐకి ఎన్నవ గవర్నర్గా పనిచేశారంటే పదిహేనవ గవర్నర్గా పనిచేశారు. ఓకే, సో ఆర్బీఐకి ఏమో పదిహేనవ గవర్నరు, భారత్కేమో పదమూడవ ప్రధానిగా పనిచేసిన వ్యక్తి పేరు ఏంటంటే doctor Manmohan Singh. Next recent governor పేరు ఏంటి? ట్వంటీ ఫిఫ్త్ గవర్నర్ అంటే Shaktikanta Das. Next twenty sixth governor పేరు సంజయ్ మల్హోత్రా. నెక్స్ట్ ఆర్బీఐకి గవర్నర్తో పాటు డిప్యూటీ గవర్నర్స్ కూడా ఉంటారు. ప్రస్తుతం ఎంతమంది డిప్యూటీ గవర్నర్స్ ఉన్నారంటే నలుగురు డిప్యూటీ గవర్నర్స్ ఉన్నారు. జస్ట్ వీళ్ళ నేమ్స్ వరకు గుర్తుపెట్టుకోండి, అడిగే అవకాశం ఉంటుంది. అంటే ఆప్షన్స్లో ఒక లిస్ట్ ఇచ్చేసి వీళ్ళలో ఆర్బీఐ యొక్క డిప్యూటీ గవర్నర్గా పనిచేస్తుంది ఎవరు, పని చేయనిది ఎవరు, ఇలా అడిగే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఆ నలుగురు పేర్లు ఏంటంటే first person J Swaminathan, next M Rajeswara Rao, T Ravishankar, M D Patra. Okay, so J Swaminathan, M Rajeswara Rao, T Ravishankar, M D Patra అనే వ్యక్తులు డిప్యూటీ గవర్నర్స్గా పనిచేస్తున్నారు ఆర్బీఐలో ప్రజెంట్. మరి ఆర్బీఐ యొక్క కొత్త గవర్నర్ పేరు ఏంటంటే సంజయ్ మల్హోత్రా. ఈయన ఎన్నో ఆర్బీఐ గవర్నర్ అంటే twenty sixth governor. Okay, all the best.